తెలంగాణ రాష్ట్ర ట్రయాథలాన్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శిగా సీనియర్ స్విమ్మింగ్ క్రీడాకారుడు ఆరెపల్లి శ్రీనివాస్ అలియాస్ టైసన్ శ్రీను నియమితులయ్యారు. ఈ మేరకు ఆదివారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మదన్ మోహన్, జనరల్ సెక్రటరీ శ్రీశైలం మాట్లాడుతూ టైసన్ శ్రీను నియామకాన్ని అధికారికంగా ప్రకటించారు. ట్రయథలాన్ రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలను స్థానికంగా నిర్వహిస్తామని తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన టైసన్ శ్రీనివాస్ పూర్తి స్థాయి జిల్లా కమిటీ వేసిన తర్వాత రాష్ట్ర కమిటీ దాన్ని ఆమోదిస్తుందని తెలిపారు.
పెద్దపల్లి ఇక్కడ 33 డిస్ట్రిక్ట్స్ తెలంగాణలో ఉన్నాయి కదా, దాంట్లో ఒక డిస్టిక్ పెద్దపల్లి డిస్టిక్. ఆ డిస్టిక్ సెలెక్ట్ కొత్తగా నూతన కార్యవర్గం అపాయింట్ చేయడానికి వచ్చాము మేము. దాంట్లో సెక్రటరీగా ఆరేపల్లి శ్రీనివాస్ గారికి ఇక నియమించి తర్వాత కమిటీ మొత్తం ఒక కమిటీతో కూర్చొని డిసైడ్ చేస్తాం.
టోటల్ బాడీ ఉంటుంది. ప్రెసిడెంట్, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఒక జనరల్ సెక్రటరీ, ఇద్దరు జాయింట్ సెక్రటరీలు, ట్రెజరర్, కమిటీ మెంబర్స్ ఉంటారు. వీళ్ళందరితోనే కమిటీ ఫామ్ అవుతుంది. అయితే ఫస్ట్ శ్రీనివాస్ గారిని సెక్రటరీగా ఫామ్ చేసినాక అతని సభ్యు మెంబర్స్ అందరు కలుసుకొని తర్వాత ప్రెసిడెంట్ అండ్ ట్రెజరర్ వీళ్ళని నియమించుకొని వాళ్ళు ఒక బాడీ ఇది చేసుకుంటే ఆ తర్వాత దాన్ని మేము అప్లికేషన్ ఇచ్చి మా స్టేట్ బాడీలోకి ఆహ్వానిస్తాం. సో ముందు సెక్రటరీ గారిని అపాయింట్మెంట్ చేసినాక వాళ్ళ కమిటీ మొత్తం ఫామ్ అయినాక దాన్ని ఇచ్చేస్తాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో senior vice president M Krishna, vice president Surender, chief organiser secretary Srinivasa Goud, Bora Jaganmohan, Nereti Sagar, Ganapathi Damodar, Roddu Srinivas, Bolli Srikanth, Tadaboina Murali, Coal India క్రీడాకారులు గడ్డం రమేష్, క్రాంతి, వినోద్, నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.